మేడం నమ్మడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది ఎందుకంటే సినిమాల్లో చూపించినట్లు ఈ గూడ్లు ఏంటి శివలింగాలు ఏంటి ప్లస్ మీలో ఒక శక్తిని నింపడం అంటే కింద పడ్డారు కోమాలోకి వెళ్ళారంటే డాక్టర్ సర్జరీ చేయాలో ఏదో ఇలాంటివి జరగాలి కానీ మీకు ఏదో లోకంలోకి వెళ్ళి ఏదో జరగడం ఏంటి ఇదంతా ఒక మెడికల్స్ రా ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ అర్థు పూర్తిగా కృతయంగా మారడానికి ఎంతోమంది గురువులందరూ కూడా ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నారు అందుకే మనందరం కూడా గురు పరంపరలో ఈరోజు ప్రతి ఒక్కరూ జ్ఞానం తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారు అలాగా అప్పటి నుంచి తను ఉండడం వల్ల నేను బాగా అసలు గోడలు పట్టుకొని నడిచేదాన్ని బ్యాలెన్స్ తప్పిపోయి మొత్తం చాలా ఇదైపోయాను మనిషినైతే తర్వాత ఇంకా గురుగారు చెప్పిన తర్వాతనే ఇది జరిగిందండి గురుగారు ఏమన్నా నీ పుస్తకం అన్నాడు ఆ అయిపోయింది సార్ అన్నాను కానీ ఆ పుస్తకం రాలేదు అంటే చచ్చిపో మళ్ళీ జన్మ తీసుకుంటామన్నారు చచ్చిపో మళ్ళీ జన్మ తీసుకుంటాం నాకు ఆ జన్మ వద్దుని చాలా తప్పించ మళ్ళీ జన్మ అవసరమా మళ్ళీ జన్మ అవసరమా మళ్ళీ ఒక తండ్రి మళ్ళీ ఒక తల్లి మళ్ళీ చుట్టూ ఒక సిచ్యువేషన్ ఇవన్నీ అవసరమా బంధాలు బంధాలు ఏర్పడతాయి కదా అని బాధపడ్డాను నేను అందుకోసం మళ్ళీ ఇది అంతా చాలా అసలు ఆ మెరికల్స్తో నా కళ్ళు కనిపించకోకున్నా కూడా అంటే కళ్ళు త్రీ మంత్స్ లేవు నా కళ్ళు కనిపించేటివి కాదు ఒక్కొక్కరిలో ముగ్గురు ముగ్గురు కనిపించేవాళ్ళు ఒక తాగుబోతుకు ఎలా కనిపడిస్తారు అట్లా పదకొండు జన్మలు మీరు ఎత్తితే పదకొండు జన్మలు మానవ జన్మలు మానవ జన్మల కంటే ముందు ఇంకెన్ని జన్మలు ఉన్నాయి మీకు మానవ జన్మలంటే యోగ జన్మలు కూడా ఉన్నాయండి ఈ రెండు మాత్రం ఫిజికల్ బాడీ దగ్గరగా రావడానికి మన మన యొక్క బాడీని మన యొక్క పేరు అన్ని మన నిర్ణయమే కాబట్టి ఎవరిని మనము దూషించే కానీ విమర్శించే కానీ మనకు అవసరం లేదు మన డిజైన్ మనమే చేసుకున్నాము ఎరుకతో స్టెప్ అయ్యారు ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఇప్పుడు మీలో ఒక ఉన్న వాసుకి గురించి ఒకసారి మాకు చెప్పండి ఓకే ఫస్ట్ నాకు తొంభై ఆరులో నేను కూర్చొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇలా ధ్యానం చేస్తూ ఉంటే కళ్ళల్లో కళ్ళు పెట్టి కూరలు ఇలా వేసి మొత్తం పడగంతా చెవులకు నింపేశాడు నింపేసి తోక మొత్తం నా చుట్టూ తిప్పేశాడు నాకేమీ ఇది అనిపించడం లేదు ఎందుకంటే అక్కడ అప్పట్లో నేను డిప్రెషన్లో అంటే డిప్రెషన్ అంటే డిప్రెషన్ కాదు మానసికంగా రొంత ఏంటి లైఫ్ అనేటట్ల ఉన్నాను అంతే తర్వాత అలా ఉన్నప్పుడు ఎక్కడ కూడా నేను చెమకలేదు అప్పటి నుంచి తను నాకు గైడ్ చేస్తూ మొత్తం ఇంకా నన్ను ఒక తిప్పు తిప్పుతూ ఎప్పుడు కూడా నాగులు మనకు మంచి చేయాలనే చూస్తారు కానీ ఎక్కడ కూడా వాళ్ళు మనకి చెడు చేయాలని చూడరు మీ వయసు ఎంత మేడం అప్పుడు మీకు ఇదంతా జరిగినప్పుడు ఇదంతా జరిగినప్పటికీ నలభై ఏండ్లు ఉంటుంది ఇప్పుడు నలభై ఏండ్లు ఉండదు ముప్పై ఐదు ఏండ్లు ఉంటుంది పెళ్ళయి అప్పటికి అలా చేసా ఇన్ని రోజులుగా నాకు గురువు కనిపించేది అంతవరకు నేను ఇంత ఎందుకు ఇంత గొప్ప స్థితి ఉంది మనం యోగులం కదా మరి ఎందుకు జన్మ తీసుకున్నాము తర్వాత హ్యాపీ ఇప్పుడు అలా జన్మలు తీసుకోవడం అయితే అయిపోయింది కానీ ఇప్పుడు నేను ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే మన వాసికి మాస్టర్ ఎప్పుడు కూడా గురువు అనేది మనకు కావాలి గురువు ఉండాలి మన గైడెన్స్ బాగుంటుంది నేనే నేనే ఇలా చేయాలి అలా చేయాలంటే కాదు మనం ఒక్క స్టెప్ వేసినామంటే మన వెనకల వేల మంది ఇక్కడ ఈ వర్క్కు నిర్ణయించబడి ఉంటారు నిర్ణయించబడి ఉంటారు కాబట్టి ఇక్కడ వాసికి ఒకటే లేదు ఇలా ఎంతో మంది మాస్టర్స్తో కలిసి ఈ వర్క్ జరుగుతుంది అంటే ఇప్పుడు ఒక చిన్న మాట మేడం ఇప్పుడు నాలో కూడా ఏదైనా పాముంది అంటారా మీరు నేను చెప్పాను అవన్నీ ఇప్పుడు గురువు గారు నేను ఫస్ట్లో అంతా అలా చూసేదాన్ని అన్ని తర్వాత ఏంటి వీళ్ళని వాళ్ళని చూడడం ఏమిటి ఎంతసేపు నాలో చూసుకోవడం వల్ల వాళ్ళు తెలుసుకోవాలి మీరు తెలుసుకుంటే దాని గురించి అది ఎలా తీర్చిదిద్దుకోవాలనేది మీకు తెలుస్తుంది ఎందుకంటే ఈ మధ్యన ఈ పాము కాన్సెప్ట్స్ అనేది చాలా ఎక్కువ చాలా ప్రస్తుతం పరిస్థితి కూడా ఎలా ఉందంటే కొన్ని నమ్మే విధంగా లేనప్పటికీ కూడా మీలాంటి వాళ్ళు ప్రాక్టీస్ తోటి ఇలాంటివన్నీ తెలుసుకొని స్టూడియోస్ వరకు వచ్చి ఇలా కెమెరాస్ ముందు చాలా ఓపెన్గా చెప్తున్నారు కానీ ఏంటంటే కొన్ని వినడానికి వింతగా అనిపించినా కానీ ఇవి నిజాలా కాదన్న సం సందిగ్ధం మాకు బాగా ఉంటుంది ఉంటుంది కానీ మీరు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే మీకు ధ్యానంలో కూర్చున్న ప్రతిసారి మీకు ఆ తోక తగిలిన ఫీలింగ్ రావడం ప్లస్ మిమ్మల్ని ఎవరో చుట్టేస్తున్నట్లు అనిపించడం అండ్ పడగ తీసుకొచ్చి మీ తల మీద కప్పినట్లు ఉండడం మీ చెవులంతా క్లోజ్ అయిపోయినట్లు ఉండడం ఇవన్నీ వినడానికి నిజంగానే కొంత ఆశ్చర్యంగా కలిగి ఉన్నప్పటికీ కూడా మీకు ఇవన్నీ జరుగుతున్నాయి రెగ్యులర్గా అని చెప్పి ఒక పుస్తకం కూడా రాశారు కాకపోతే ఏంటంటే గురువు అనేది గురువు కావాలి గురువు కావాలి కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఫాస్ట్ లైఫ్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ జీవితం కోసం వాళ్ళు పరిగెడుతున్న రోజులు ఇవి ఈ ధ్యానాల మీద ఎంతవరకు వాళ్ళు టైం కేటాయించగలరు అనుకుంటున్నారు మీరు చెప్పండి చూడనా మనమే తీసుకోవాలి అది ఎందుకంటావా ఈ రోజు భగవంతుడు పిలుస్తాడు వచ్చేసేయని నాకు పని ఉందని అంటే ఈడు ఉంచుతాడా ఉంచుతాడా వెళ్ళిపోవలసిందే కదా కాబట్టి భక్తి జ్ఞానము వైరాగ్యము ముక్తి ఈ నాలుగు దశలు ఉన్నాయి భక్తి అనేది మామూలు పోతాము ఏదో మొక్కుతాము వస్తాము అది వరకు భక్తి తర్వాత జ్ఞానం ద్వారా మనకు ఫలాన్ని ఎలా చేయాలి మనలో పశుత్వం పోయి మానవత్వం అనేది వస్తుంది ఎప్పుడైతే నీ ఒక స్థితికి వస్తావో దైవత్వం అనేది మనలో మానవత్వం పోయి దైవత్వం అనేది వస్తుంది నీలో నన్ను చూసుకోగలిగితే నేను నిన్ను కొట్టగలుగుతానా ధ్యానం ఇవంతా నాన్న ఇదంతా కాదు ఫార్టీ వన్ డేస్ ధ్యానం చెయ్యండి ఫార్టీ వన్ డేస్ ధ్యానం చేస్తే ఆటోమేటిక్గా పెరిమిట్ ధ్యానం అంటే ఏదో ఇదొక సంస్థ అని కాదు ఓన్లీ బ్రీత్ అబ్జర్వ్ ద్వారా మనను మనం గమనించడమే నలభై ఒక్క రోజులు మనం గమనించుకునే స్థితికి వస్తుంది మీరు మ్యూజిక్ పెట్టుకుంటారు మామూలు కూర్చుంటారు ఎలా కూర్చుంటారో మీ ఇష్టం కానీ హ్యాపీగా మీకు కావాలంటే ఇక్కడ మనది పిఎంసి ఛానల్ ఉంది ప్లస్ పెరిమిడు కడతాల్లో ఆశ్రమం ఉంది మనది అక్కడే సార్ గారి మన మా మన గురుజీ గురుగారి యొక్క నిర్వహణ జాగా అక్కడే ఉంది అక్కడే నేను ఇప్పుడు ఉన్నాను ప్రతి ఒక్కరు కూడా వచ్చి అక్కడ ధ్యానం చేసి ఒక ఫార్టీ వన్ డేస్ ధ్యానం చేస్తే మీకు అక్కడ అకామిడేషన్ ఉంది ఫుడ్ ఉంది అక్కడ ప్రతి ఒక్క జాగా ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ చేసుకొని వెళ్తున్నారు అలాంటి జాగాలో టూ ఇయర్స్ బ్యాక్ గారు నాకు అక్కడ ఇంకా నువ్వు ఆశ్రమ జీవితం రావాలని మూడేళ్ల నుంచి చెప్తున్నారు సార్ కానీ ఆయన కదా కదా ఇప్పుడు టూ ఇయర్స్ అయింది నేను ఆయన బాడీ చేయక చేయకముందు త్రీ మంత్స్ ముందు నేను ఇక్కడికి వచ్చాను అంటే వన్ ఇయర్ నుంచి తిరుగుతున్నాము పత్రికారి మాటకి అయితే మనకు అన్ని గృహము అన్ని ఏర్పాటు కాలే కదా కాబట్టి మనకు అన్ని రకాలుగా అనుకూలం జరిగింది హ్యాపీగా నా వర్క్ ఏంటి అక్కడ నా వర్క్ ఎలా ఉందంటే పెరిమిడికి వెళ్ళడం ధ్యానం చేసుకోవడము వచ్చిన వాళ్ళకి ఏదైతే బాధలు పడుతుంటారు వాళ్ళకి ఇలా చెప్పడము అన్నదానంలోకి వెళ్ళడము అక్కడ అన్నదానం సారీ మనకు మనమే తినేది అన్నదానం అనకూడదు అక్కడ ఆశ్ర మన ప్రసాదం ప్రసాదం దగ్గర అక్కడికి వెళ్ళి ఒక గంట భోజనం వడ్డించడము యోగులు మనం చక్రాస్ అనేటివి ఎంత పవర్స్ ఉంటాయి తెలుసా మనం వడ్డించడం వల్ల అక్కడ ఆ భోజనం పవిత్రంగా అంటే మనం తీసుకునే పద్ధతిలో ఉంటుంది ఇప్పుడు మనం ఎలా భూజించాలి అంటే ప్రసాదంగా ఎంత తింటాం అంతే తింటాం అదే మామూలుగా ఫుడ్ తినేటప్పుడు మనం ఎలా ఉండాలి చాలా నేర్చుకోవాలి మనం చాలా నేర్చుకోవాలి ఇంకా నేను ఇంకా ఒక మెట్టు మీదే ఉన్నాను అనిపిస్తుంది చాలా నేర్చుకోవాలి బాగుంది మేడం అంటే ఒక మనిషి ఎలా బ్రతకాలి అనేది మనిషికి ధ్యానం అనేది ఎంత అవసరం అనేది మీ మాటల ద్వారా మాకు అర్థమవుతుంది అది ఖచ్చితంగా మేము పాటిస్తాము కాకపోతే ఏంటంటే ఏదైతే వాసు గురించి చెప్తున్నారో గత జన్మల గురించి చెప్తున్నారో అలాంటివన్నీ కూడా మాలాంటి వాళ్ళకి నమ్మడానికి డెఫినెట్ గా కొంచెం టైం పడుతుంది కాబట్టి ధ్యానం చేయండి డెఫినెట్ గా మేడం ఆయన తర్వాత ఇంకొకటి మా సీనియర్స్ ద్వారా నేను తొంభై ఆరులో ధ్యానానికి వచ్చినప్పుడు కొంతమంది ఎల్లమ్మ సుంకలమ్మ మారమ్మ అని ఇలాంటి వాళ్ళు ఉంటారు ప్రతి ఊర్లో కూడా దేవత గ్రామ దేవతల అంటే వాళ్ళు రియల్ గా కాపాడడానికి వచ్చి ఉంటారు అవును కానీ మనలో మనమే ఇప్పుడు ఏ జన్మలు ఎత్తినా భక్తి మార్గంలో ఉండి చనిపోయి ఉంటారు వాళ్ళు కానీ కోరికలు తీరాలంటే నేను మారమ్మను సుంకలమ్మను అలా చెప్తూ రకరకాల జనాలు మన మధ్యలో ఉంటూ యాపమండలు పట్టుకొని ఇలాంటివన్నీ చేస్తుంటారు ఓకేనా అలాంటి వాళ్లకు మా సీనియర్ మాస్టర్స్ చేసేది నేను చూసా నాకన్నా సీనియర్స్ అంటే వాళ్ళు వచ్చి నేను సుంకలమ్మనంటే అవునా సుంకలమ్మ ఎలా నీ పూ నీ గత జన్మలు చెప్పు ఎలా ఉన్నావు అక్కడ ఏం చేసావు భయపడకూడదు మనం రియల్ అదే లలితాదేవి కాని అదే దుర్గమ్మ కాని వచ్చినారంటే వాళ్ళ పుట్టు పూర్వోత్తరం మనకు తెలియాలి అవునా సో మీరు దేవతలతో కూడా మాట్లాడగలరు అనమాట దేవతలు థర్డ్ స్టేజ్ వరకే వాళ్ళు ఇది మనది యోగజన్మ అనేది భూలోకము బువర్లోకము స్వర్ణలోకము తపోలోకము ఇవైతే ఇవి ఫిజికల్ ఇంగ్లీష్లో చెప్పి స్థూల సూక్ష్మ కారణ మహాకారణ నిర్వాణికి మహానిర్వాణికి మహాపరినిర్వాణికి ఏడు శరీరాల్లో ఏడు రకాలుగా మనం రోజు ఈ ధ్యానం ఎప్పుడైతే చేశామంటే అన్ని బాడీల్లో ఉన్నటువంటి ఎనర్జీని స్ప్రెడ్ చేసుకోగల వాళ్ళం అవుతాం చాలా ఇది సబ్జెక్ట్ చాలా ఉంది ఎందుకంటే ఇది చాలా మంది నాగులు వచ్చాయి మా గుళ్ళు కావాలా అని చాలా ఈ మధ్య ఒకటి తీస్తే దండిగా వస్తున్నాయి నాకు అనిపిస్తుంది ఎందుకు నాగుల్ని నాకు అర్థమైంది మేడం నేను చేసిన వీడియోలోనే మీరు మీరు ఇంతకు ముందు దాని ఇది మూడోసారి మన ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యాక చెప్పడం నాగులు గుడి కట్టించమంటున్నారు అని చెప్పేసి ఇంకొక అమ్మాయి ఎవరో పవిత్రను అమ్మాయి కూడా ఎవరో ఒకరి తల్లి తండ్రి లేరని అమ్మాయిది ఇట్లా ఒకటి తీస్తే ఇట్లా వస్తున్నాయి చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే మనము భూమి మీద బ్రతకడానికి వచ్చా మీకు ఒక భర్త మీ ఫ్యామిలీ ఇవన్నీ కావాలి వాళ్ళ గుడి కట్టించడానికి వాళ్ళకి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటుంది వాళ్ళు ఇప్పుడు గుళ్ళు కోర కోరడం లేదు వాళ్ళు అనంతంగా ఉన్నారు పాములు లేని జాగా ఎక్కడ చెప్పండి గుళ్ళు కట్టించక అవుతుందా దేవతల ఆడున్నాయి అంటున్నారు కట్టేంత వరకు అంటున్నారు అస్సలైన ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో ఏ దేవదేవుని అయితే మనం నిర్ణయించుకున్నామో అక్కడ నుంచి మనం ఎప్పుడైతే అలా ప్రశాంతంగా కూర్చుంటామో ఆటోమేటిక్గా అన్నీ జరుగుతాయి నేనేంది ఆ గుడి కట్టాలనేది నువ్వేంది ఆ గుడి కట్టాలని ఇలా మారెమ్మలు సుంకలమ్మలు అనే ఎలాంటి వాళ్ళందరికి కూడా మనం కౌన్సిలింగ్ చేసేవాళ్ళు అంటే ఇట్లా కూర్చొనే ఏంటి ఏం గ్రామ దేవతలకి కౌన్సిలింగా అంటే నీలాంటి వాళ్ళు ఇప్పుడు మనమే ఇద్దరం నాకు దుర్గమ్మ వచ్చింది నాకు మారమ్మ వచ్చింది నేను మారమ్మను నేను శుంకలమని ఇలా చెప్తారు కదా అలాంటి వాళ్లకు సీనియర్స్ చెప్పేవాళ్ళు సరే మరి ఎందుకు ఇక్కడికి వచ్చావులు అంటారు వాళ్ళు దేవతలు ఒంటి మీదకి వచ్చిన వాళ్ళు అంటే సరే ఆమె గురించి చెప్పండి ఆ లేదు నేను చెప్పలేను సరే అయితే నీకు ఈ జన్ ఈ బాడీనే ఎందుకు ఉపయోగించుకుంటున్నావు నీకు పైన లోకం ఉంది అక్కడికి వెళ్ళాలి ఇలా మనం ఎప్పుడైతే ధ్యాన సాధన చేస్తామో మన మాటలు వాళ్లకు అర్థమవుతాయి సో ఇప్పుడు అలా దేవతలు ఒంటి మీదకి వచ్చే వాళ్ళతో కూడా మీరు ధ్యాన సాధన ఇలాంటివన్నీ వాటి గురించి మాట్లాడ మాట్లాడచ్చు చెప్పచ్చు అంటే ఈ టాపిక్ ఎండింగ్ ఎందుకంటే మాట్లాడే రీసెంట్ గా ఇది జరిగిందండి వారం రోజుల కిందట ఒక పది మంది వచ్చారు మా ఇంటికి ఒక అమ్మాయి వెంటనే లేసింది నాకు థైరాయిడ్ ప్రాబ్లం బాగా అయింది ఇది బాగా అది బాగైంది ధ్యానం ద్వారా కానీ మా ఊర్లో అందరు నన్ను అంటున్నారని అని హిందీలో మాట్లాడతాను కూర్చొని హిందీలో మాట్లాడతానంటే నా దేవతలకు అన్ని భాషలు వస్తాయి నాకు వచ్చేది తెలుగే కాబట్టి నువ్వు నాకు తెలుగులో చెప్పాలి అని చెప్పి ఆ అమ్మాయిని గైడ్ చేశాను చేసిన తర్వాత ఎవరు నేను అన్నారు ఫిజికల్గా వాళ్ళంటే నువ్వు దేవతవు కదా మరి నువ్వు దాన్ని ఎందుకు తీసుకుంటావు నీకు అవసరం లేదు అని చెప్పి ఆ అమ్మాయికి చెప్పిన తర్వాత అంత కౌన్సిలింగ్ చేసే అమ్మాయికి అంతా చేసిన తర్వాత అమ్మాయి నా కాళ్ళ మీద పడ్డానికి వచ్చాను నేను నువ్వు ఒకటే నేను తెలుసుకున్నా నువ్వు తెలుసుకుంటావు అంతే అని చెప్పి అమ్మాయి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయి చాలా రిలీజ్ అయ్యి ఆమె వెళ్ళిపోవడం జరిగింది ఇది చాలా చెప్తా ఉండలేదన్నా ధ్యానం అనేది నేను కూడా అనుకున్నా ఏంది దీనికి ఆకారం లేదు నామం లేదు రూపం లేదు అలాంటి దాన్ని మనం బ్రీత్ చేస్తే గురువులు ఇంత బాగా మనకు సహకరిస్తారు అంటే మనం వేల జన్మలు ఉన్నాయి కాబట్టి ఆ జన్మలో ఉన్న జ్ఞానాన్ని మనం బయటికి తీసి అవసరమో మరి నాకు వచ్చింది మీకు రాదు మనం ఇప్పుడు వేల మంది లక్షల మంది ఉన్నారనుకోండి పెరుమిడి మాస్టర్స్ నాకు వచ్చింది మీకు రాదు మీకు వచ్చింది వాళ్ళకి రాదు ఎవరు పుర్రకొక బుద్ధి అయిన సామెత ఉంది కదా అలా ఎవరు కోర్సు వాళ్ళది ఎవరిని విమర్శించం ఎవరిని ఇది కా ఎస్ఆర్ నువ్వు అంతే థ్యాంక్ యూ మ్యామ్ అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇదంతా కాకపోతే ఏంటంటే మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్లో నేను కొంత మాత్రమే తీసుకోగలుగుతున్నాను మిగతావి ఏంటంటే నేను కొన్ని నమ్మలేని స్థితుల్లో ఉన్నాను ఓకే మీరు చెప్పినట్లే ధ్యానం అనేది ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేస్తాను నిజంగానే దానిలో ఎంత పవర్ ఉంది అనేది తెలుసుకోగలిగితే నిజంగానే చాలా మంచి విషయం మీరందరు రావాలని నేను ఇక్కడ ఈ హిట్వికి వచ్చాను ఎందుకంటే అందరూ ధ్యానం చేయాలి ఈ భూమిని ఒక కృత యుగానికి మార్చడానికి మనం అందరము ఒకరికొకరు చేయి కట్టుకుని ముందుకు నడవాలి ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి